ఈరోజు జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించినటువంటి మీడియా సమావేశానికి చేసిన జనగామ ముఖ్య నాయకులు కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు మరి ముఖ్యంగా మీడియా మిత్రులకు కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నా నిన్నటి రోజున రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు లబ్ధిదారులకు పంపిణీ చేసే కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం తరఫున నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి జనగామ శాసనసభ్యులు దొంగోట్ల ఎమ్మెల్యే పల్లె రాజపథ రెడ్డి గారు వేదిక వద్దకు ఎవరు పిలవక ముందుకే వచ్చేసి బైక్ తీసుకొని స్టేజ్ ఎక్కి ఈ సభా ప్రాంగణాన్ని గందరగోళం వాతావరణాన్ని సృష్టించి అదేవిధంగా గౌరవ మంత్రి గారి చేత ఈ లబ్ధిదారులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందే విధంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో గందరగోళం సృష్టించడానికి జనగామ నుండి టిఆర్ఎస్ రౌడీలను తీసుకొచ్చి సుమారు ఒక యాభై మందిని సుమారు ఉదయం నుండి వారికి మద్యం తాపించి కార్యక్రమాన్ని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమైన దాడికి ఉసుగొల్పడం జరిగింది ఈ ఉసుగొల్పితే అక్కడ ఉన్న గ్రామ ప్రజలు తగిన బుద్ధి చెప్పి పల్ల రెడ్డి గారిని అక్కడ నుండి ఎల్లగొట్టడం జరిగింది అనంతరం కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ప్రభుత్వ అధికారులు అందరూ కలిసి మళ్ళా ప్రారంభించడం జరిగింది ఎర్రకుంట తండాలో ఒక మారుమూల గిరిజన తండాను ప్రభుత్వం ఎంచుకొని అక్కడ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందే విధంగా నిన్న ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సుమారు గ్రామం నుండి నాలుగు వందల అరవై ఏడు మంది లబ్ధి పొందడం జరిగింది ఇండ్లు కానీ కొత్త రేషన్ కార్డులు ఇంద్ర ఆత్మీయ భరోసా రైతు భరోసా కింద సుమారు నాలుగు వందల అరవై ఏడు మంది లబ్ధి పొందడం జరిగింది అంత మంచి వాతావరణంలో కావాల్సిపోని డిస్టర్బ్ చేసిన పల్ల రెడ్డి గారు తక్షణమే ఎల్గకుంఠ తన ప్రజలకు యావత్ జనగామ నియోజకవర్గానికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ బీఆర్ఎస్ రౌడీలు చేసిన దాడిలో ఒక విలేకర్ టీవీ నైన్ విలేకర్ రూపేందర్ గారికి కూడా గాయాలు జరగడం జరిగింది అది మళ్ళీ కాంగ్రెస్ పైన బురదల్లే క్రమం చేస్తున్న పల్లరేశ్వర రెడ్డి గారిని ఇక్కడ ప్రజలు క్షమించారని చెప్పి తెలియజేస్తున్నాం ఏదేమైనా కూడా జనగామ అభివృద్ధి చెందుతుందంటే మా జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జనగామ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ కొమ్మూర్ పదాప్ రెడ్డి గారు కార్నిషన్ జనగామ నియోజకవర్గం కోసం ప్రయత్నం చేస్తున్నారు వారి ప్రయత్నంలో మేమందరం తోడుపాటు ఉండి ప్రజలకు సంక్షేమ పథకాలు అందే విధంగా మేము పనిచేస్తున్నాం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం నిన్న నిన్న దాడికి ఉసుగొల్పిన పల్ల చుట్టూ ఉన్న వ్యక్తులు అందరూ జనగామ పట్టణం నుండి వచ్చిన రౌడీలు అని చెప్పేసి సందర్భంగా ముందు చూపించడం జరుగుతుంది ఈ ఫోటోలు వీడియోలు అయితే మేము క్రియేట్ చేసినవి కాదు నిన్న వీడియోలు కానీ ఫోటోలు కానీ క్లియర్ గా అంతా వీళ్ళంతా జనగామ నుండి వచ్చిన రౌడీలు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం ఏదేమైనా కూడా జనగామ నియోజకవర్గ ప్రజలు తొందరలో పల్లరాజేశ్వర రెడ్డి గారికి తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం మరి ముందు ముందు కూడా పల్లరాజర్ రెడ్డి గారు అభివృద్ధికి పాటు పడాలి తప్ప ఇలాంటి కార్యక్రమాలు చేస్తే కనుక ఏ ఒక్క గ్రామంలో కూడా జనగామ నియోజకవర్గ ప్రజలు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఏ ఒక్కరు కూడా మిమ్మల్ని తిరిగేయాలని చెప్పేసి హెచ్చరిస్తున్నాం దయచేసి గ్రూప్ రాజకీయాలు చేయకుండా ముఠా రాజకీయాలు చేయకుండా జనగామ అభివృద్ధిలో పాల్పంచుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్క నాయకులకు జనగామ ప్రజలకు తెలియజేస్తున్నాం ఏదేమైనా కూడా ఇలాంటి కార్యక్రమాలు పునరావృతం అయితే మాత్రం సహించేది లేదు తొందరలో ఇలాంటి వీధి రౌడీల మీద కూడా తొందరలో పోలీస్ కేసులు కూడా జరుగుతాయి ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఎందుకంటే ప్రభుత్వ కార్యక్రమాన్ని డిస్టర్బ్ చేసినందుకు ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ అదే విధంగా రెడ్డి చుట్టూ ఉన్న వాళ్ళంతా బెల్ట్ షాపులు అడ్డేవారు బాగా బెల్ట్ షాప్లలో మద్యం సేవించి వచ్చి నిన్న దాడి చేసిరని చెప్పేసి తెలియస్తూ మా కాంగ్రెస్ కార్యకర్తల పైన దాడి చేసినందుకు నిరసనగా ఎక్కడ అక్కడ మేము కట్టడి చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం దయచేసి ప్రభుత్వ కార్యక్రమాలను ఎవరు అని చెప్పేసి మరో వారు బీఆర్ఎస్ నాయకులను హెచ్చరిస్తున్నాం నిర్వహించడం జరుగుతుందో ఆ యొక్క కార్యక్రమానికి గౌరవ రెవెన్యూ మినిస్టర్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రాకముందుకే దొంగోట్ల ఎమ్మెల్యే పల్లారాజర్ రెడ్డి గారు వేదిక దగ్గరికి వచ్చి మైక్ గుచ్చుకొని మరీ స్టేజ్ ఎక్కి ప్రోటోకాల్ ఉల్లంఘించారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా నిన్నటి రోజున ఏదైతే జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి రైతు భరోసా ఇంధనం ఆత్మీయ భరోసా ఇంధనం ఇల్లు కొత్త రేషన్ కార్డులు లబ్ధిదారులకు ఇవ్వడం జరిగిందో అందులో భాగంగా నిన్న జనగామ నియోజకవర్గం నుండి మా రైతు సోదరులకు అందరికీ ప్రభుత్వ తరఫున రైతు భరోసా అకౌంట్లో జమ చేయడం జరిగింది ఇందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర ప్రభుత్వానికి జనగామ నియోజకవర్గం తరఫున మా పూర్తిగా ధన్యవాదాలు తెలియస్తున్నాం సంపూర్ణ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ పత్రికా సమావేశంలో పాల్గొంటున్న పార్టీ వక్రీలందరికీ ఇలాంటి పాత్రికేయ మిత్రుల సమావేశం ఇచ్చిన పాత్రికేయులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తూ ఈనాటి ఈ పత్రికా సమావేశం ఉద్దేశం ఏంటంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న అనేక సంక్షేమ కార్యక్రమాలను ఒక్కొక్కటిగా మరి ప్రభుత్వం ప్రజల ముందుకు తీసుకువెళ్తున్న సమయంలో నిన్న జనగామ నియోజకవర్గంలోని జనగామ మండలం ఎల్లగూట తండలో గౌరవ మంత్రివర్యులు గారి సమావేశాన్ని శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి జనగామకు ఆహ్వానించి గౌరవనీయులు పెద్దలు మా నియోజకవర్గ మన నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ మరి జనగామ గత పది సంవత్సరాల కాలంలో టిఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అభివృద్ధికి నోచుకోకుండా దూరమై ఉన్నందున ఇప్పుడన్నా కనీసం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే అభివృద్ధి సాధించాలన్న ఉద్దేశంతో జనగామ నియోజకవర్గ ఇన్ఛార్జు జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొమ్మరి ప్రతాప్ రెడ్డి గారు గౌరవ మంత్రివర్యుల గారిని మరి మా నియోజకవర్గం యొక్క కష్ట సుఖాలను చెప్పుకోవడానికి ప్రజల యొక్క బాధలను చెప్పుకోవడానికి ఈ నియోజకవర్గానికి తీసుకువస్తున్న సమయంలో ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో మరి అల్లాను సృష్టించడానికి అభివృద్ధి నిరోధకుడిగా ముద్రపడ్డటువంటి బిఆర్ఎస్ నాయకుడు ఈ ప్రాంతంలో దొంగబోట్లతో గెలిచినటువంటి శాసన సభ్యులు పల్లారాజేశ్వర రెడ్డి గారు ఒక ఈ నియోజకవర్గంలో గతంలో పది సంవత్సరాల బిఆర్ఎస్ పాలనలో తాను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకుల ఓట్లు వేయించుకొని గెలిచిన మరి ఈ నియోజకవర్గం ముఖం చూడకుండా ఎన్నడూ తప్పించుకుంటూ తిరిగిన పల్లారాజేశ్వర రెడ్డి గారు గత సంవత్సర కాలంలో శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత కేవలం చాలా మంచి మార్పడానికి మరి మధ్య స్థాపించి మరి ప్రభుత్వ కార్యక్రమాలలో అడ్డు విధంగా ఒక కోట చేసుకొని ఈ నియోజకవర్గ అభివృద్ధిని అడ్డుకోవాలనే ప్రయత్నాలు చేస్తున్న సమయంలో తాను వెనుకపోకుండా ప్రతాప్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను మరి మంత్రివర్యుల ద్వారా నియోజకవర్గానికి తీసుకొస్తున్న సమయంలో ప్రజలకు ఓట్లు వేయించుకొని దూరమైనటువంటి ఎమ్మెల్యే తాను గారి ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశంతో తన యొక్క ఫోటోకాల్ గుర్తించకుండా మంత్రివర్యులు రాక ముందుకే సమావేశ ప్రాంగణానికి తన మంది మార్పులతో రావాల్సిన అవసరం లేదు మంత్రి గారు వచ్చిన తర్వాత వేదిక మీదికి ఏదైతే జిల్లా మంత్రి గారు ఇన్చార్జ్ మంత్రి గారు అయినటువంటి బొమ్మినట్టి రెడ్డి గారు వచ్చిన తర్వాత జిల్లా కలెక్టర్ గారే ఫోటోకాల్ ప్రకారం మరి అందరినీ వేదిక మీదకి పిలిచి కార్యక్రమాన్ని నిర్వహించాల్సి ఉంది అతి మారుమూల ప్రాంతమైనటువంటి గిరిజన గ్రామాలను కొత్తగా గ్రామ పంచాయతీగా ఏర్పడ్డ గ్రామానికి గత ఐదు సంవత్సరాల నుండి ఒక గ్రామ పంచాయతీ భవనం కానీ కనీస సౌకర్యాలు కానీ లేకుండా చేసినటువంటి బిఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి మల్లా రెడ్డి గారు తన యొక్క మంది మార్బలంతో ఏదో తానేదో సాధించిన గొప్ప వ్యక్తి లాగా తానేదో పెట్టిన కార్యక్రమం లాగా తానేదో అభివృద్ధి చేస్తున్న కార్యక్రమం లాగా మరి మా ప్రతాప్ రెడ్డి గారు మంత్రి గారిని ఆహ్వానించి పెట్టిన కార్యక్రమంలోకి మరి అనవసరంగా జొరవడి మరి వేదిక వద్దకు వచ్చి తన అంచనతో గలాట సృష్టించి పేద ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సంక్షేమ పథకాలను అందకుండా చేయాలనే కుట్రతోటి ఇక్కడ పార్టీకి కానీ మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి పేరు కాకుండా చూడాలని ప్రజలకు అందాల్సిన సంక్షేమ పథకాలను దూరం చేయాలని ప్రయత్నం చేసిన ఈ సంఘటనను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం అభివృద్ధి నిరోధకుడైన పల్ల రాజ రెడ్డి గారు ఇక్కడి నుంచైనా బుద్ధి తెచ్చుకొని ప్రజల కోసం పనిచేయాలనుకుంటే ప్రజలు మీకు ఓట్లేస్తే ఈ ప్రజల కోసం కష్టపడి మా యొక్క ప్రభుత్వ మంత్రుల దగ్గరికి నువ్వు తిరిగి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి కానీ మంత్రుల భోగ్రాములను అడ్డుకొని అడ్డుకుంటే మాత్రం కాంగ్రెస్ పార్టీ ఊరుకోదు నీకు తీవ్ర నిరసన కార్యక్రమం ఉంటుంది బుద్ధి చెప్పాల్సి ఉంటుంది మేము ఇంకా ఓపిక పడుతా ఉన్నాం నువ్వు చేసే కార్యక్రమాలు ప్రజా అభివృద్ధి నిరోధకంగా ఉన్నాయి కాబట్టి మేము ఇంకా ప్రభుత్వం మేము అధికారంలో ఉన్నా కూడా మేము ఇంకా ఓపికతో ఉంటున్నాం మా కార్యకర్తల నాయకుల యొక్క సహనం ఇక నుంచి ఏ గ్రామంలోనైనా ఇలా ప్రవర్తిస్తే మాత్రం ఖచ్చితంగా తరలి కొట్టాల్సిన పరిస్థితి చేసే విధంగా ప్రజలకు సంక్షేమ కార్యక్రమం అందకుండా చేసినందుకు ప్రజలకు తక్షణమే క్షమాపణ చెప్పాలి నిన్న జరిగిన కార్యక్రమం విషయంలో నేను తొందరపడి వేదిక వద్దకు రావడం జరిగింది మా పార్టీ కార్యకర్తలు తొందరపడి సమావేశం మరి అడ్డుకున్నందున మరి మంత్రి గారు రాలేకపోయారు దీనికి ప్రజలు క్షమించాలని నువ్వు ప్రజాముఖంగా పత్రికాముఖంగా ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం ఈరోజు ఈ సమావేశానికి పిచ్చేసినటువంటి మన మండల వివిధ గ్రామాల అన్ని గ్రామాల నుంచి వచ్చిన ముఖ్య నాయకులకు మండల నాయకులకు మన మార్కెట్ చైర్మన్ మిగతా పేరున అందరికీ మీడియా మిత్రులకు నా శుభాగిన గవర్నమెంటు మా పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలను అమలు చేసుకుంటూ అమలు చేసే భాగంలో మన గంగా మండలంలో ఎరకుండా మరమూల గ్రామం కొత్త గ్రామ పంచాయతీ అక్కడ ఏర్పాటు చేసి మన జిల్లా ఇన్ఛార్జ్ గారు రాష్ట్ర మంత్రివర్యుడు మన పొగలేటి రెడ్డి గారు రావడం జరుగుతుందని చెప్పి మన పెద్దలు ప్రతాప్ రెడ్డి గారు మన జిల్లా అధ్యక్షులు ఆదేశాల మేరకు అన్ని ఏర్పాట్లు చేసిన జరిగింది గవర్నమెంట్ ప్రోగ్రాం లబ్ధిదారులకు అన్ని లబ్ధి చేకూర్చేలా అన్ని పథకాలు రేషన్ కార్డు కానీ బిల్లు కానీ ఇవన్నీ అన్ని పథకాలలో ఒక్కొక్కటి వారిని అందరికీ రద్దు చేకూర్చాలని చెప్పి ఇష్టానికి ఏర్పాటు చేసిన సమావేశాన్ని ఈ దుర్మార్గుడా ఈ ఈ వచ్చి అక్కడ ఏ రకంగా అయితే వీళ్ళను నష్టం చేయాలని చెప్పి ఆ మానవుల గ్రామానికి కూడా మేము ఎంతో ఆశించినాము మంత్రివారిని మొదటిసారి సాగిస్తున్న మానమూల గ్రామానికి ఎన్నో మాకు చే లబ్ధి చేకూరుస్తుంది అని చెప్పి గ్రామ పంచాయతీ లేదు అక్కడ రోడ్లు లేవు నీళ్లు లేవు అవన్నీ కూడా మేము మంత్రివర్గాలను మేము అడుగుదామని చెప్పి మాకు అవన్నీ హామీలు ఇస్తా చెప్పి మేము ఆశిస్తే ఇవాళ ఈ పల్లరానికి దొంగ ఓట్లతోడి గెలిచిన దొంగ ఎమ్మెల్యే ఇవాళ అడ్డదారిగా వచ్చి దొంగతారణ స్టేజ్ మీకు పోయి ఆ మైకు తీసుకొని అధికారుల దగ్గర మైకి తీసుకొని మాట్లాడుతుంటే మన కాంగ్రెస్ నాయకులు కూడా అప్పుడు వారిపైన కోపం వచ్చి మీరు ఎందుకు పథకాలను అడ్డ అడ్డదారిన వీళ్ళకు ఏది చేకూర్చకుండా మీరు చేస్తున్నారని చెప్పి కోపంతో ఏం చేసినా కానీ వచ్చే మన గవర్నమెంట్ పథకాలకు అడ్డుదలకి రాకుండా చేసిందంటే ఇవాళ పల్ల దొంగ దొంగావర్లతో గెలిచిన ఎమ్మెల్యే గారు నీకు దమ్ముంటే మా ప్రధాన రెడ్డి సార్ ఇదివరకు కూడా చెప్పిండు మీకు ఎక్కడ చర్చ మేము సిద్ధం చేరేలా మన నియోజకవర్గంలో ఏ మండలంలో కానీ హైదరాబాద్ అందుబాటులో కానీ ఎక్కడ కానీ వేరే హైదరాబాద్ ఏ నువ్వు వేసాడని చెప్తే అసంటర్ కూడా వస్తా అని చెప్పి సవాల్ చెప్తే కూడా దాన్ని నువ్వు ఇప్పటి వరకు కూడా దాన్ని సమాధానం చెప్పకుండా నువ్వు దొంగతనాన్ని తిరుపుకుంటూ నువ్వు కొంతమందిని బీరస్ నాయకులకు ఇంత తాపించుకొని వాళ్ళ మందు తాగి వాళ్ళను నిల్లిపెట్టడానికి వచ్చి సభను అడ్డుకోవడానికి వచ్చి అధికారులను భంగపర్చి వాళ్ళను మా వాళ్ళ అధికారులను కానీ వచ్చిన ప్రజలను కానీ దూషించుకుంటూ మాట్లాడుకుంటూ ఇవన్నీ మాకు నష్టం జరిగినందుకు ఇయ్యాల నీ మీద ఏ కేసు పెట్టినా కానీ లేదు ఇప్ప ఇబ్బంది లేదు నీ మీద ఇదివరకు కూడా మేము నిర్ణయం కేసు పెట్టినాము ఈ పల్లరాండి ప్రభుత్వ పథకాలను భంగం చేసిన నిర్ణయాన్ని కేసు పెట్టడం జరిగింది దీని మీద అధికారులు కూడా చర్య తీసుకుంటానని మేము ఆశిస్తూ A ah, máscara es comunista.